హలో అంకుల్, ఒకసారి ఆగండి.
మేడం
మొయినాబాద్ ఎంత దూరం మీ నుంచి?
ఇక్కడ నుంచి 2-3 కిలోమీటర్స్ ఉంది మేడం.
అవునా, వస్తారా మీరు ఏమైనా?
లేదు రమ్మండి.
ఆనండి,
Thanks madam, thanks madam.
ఇప్పుడు అలాగే ఉంటదా? నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఏం చేస్తుంటారు?
మేము వ్యవసాయం చేస్తుంటాం మేడం. మీరేం చేస్తారు మేడం? మీరేం చేస్తారు మేడం?
నేనా?
అవును.
డాక్టర్. డాక్టర్. ఇగో కనిపిస్తలేదా? కనిపిస్తలేదా?
కనిపిస్తుంది.
ఇగో ఇది
అవును అవును అవును.
డాక్టర్. నేను. హెల్త్ మంచిగానే ఉంటుందా మీది?
బాగానే ఉంటుంది మేడం, బాగానే ఉంటుంది మేడం, బాగానే ఉంటుంది.
షుగర్, బీపీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
లేదు, బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుందా? ఏం తింటారు?
ఏం తిన మేడం? ఏం తిన మేడం?
జొన్న రొట్టెలు
జొన్న రొట్టె తింటుంటాం
ఏం తినరా? ఏం తినరా?
మేడం. జొన్న రొట్టె ఎక్కువ తింటుంటాం.
తాగుతారా?
లేదు మేడం, లేదు మేడం,
డ్రింకింగ్? నిజం చెప్పండి, ఆల్కహాల్ అలవాట్లేదా?
లేదు లేదు మేడం.
అంటే అది
ఏదో అంటే మీ డాక్టర్ గారు అడుగుతున్నప్పుడు లేదని అనాలి మేడం, లేదని అనాలి మేడం.
Intelligent fellow.
అయితే మా చుట్టాలలో ఒక ఆయనకి ఎంత ఏజ్ ఉంటుంది మీకు?
నాకు 35-40 ఉంటాయి మేడం.
35-40.
అంటే 38 అట్లా ఉంటాయి.
ఓకే, సేమ్ మా చుట్టాలు అయినా కూడా ఒక ఆయనకి ఇట్లనే ఏజ్ ఇంతే ఉంటుంది. ఏమో నీళ్ళు ఎక్కువ తాగనందుకు మూత్రపిండాలు ఖరాబ్ అయినాయి అంట.
అరే అరే,
మూత్రపిండాలు ఖరాబ్ అయితే మార్చాలన్నారు. నేను అందుకే మిమ్మల్ని ఎక్కించుకొని తోలుకోబోతున్నా. నేను అందుకే మిమ్మల్ని ఎక్కించుకొని తోలుకోబోతున్నా.
ఎక్కడికి మేడం? ఎక్కడికి ఎక్కడికి?
హాస్పిటల్కి
దేనికి మేడం? దేనికి మేడం?
మూత్రపిండాలు మార్చడానికి.
దేని మేడం లిఫ్ట్ ఇస్తా ఉన్నారు మీరు?
లిఫ్ట్ ఇస్తా అంటే ఎక్కుతావా? లిఫ్ట్ ఇస్తా అంటే ఎక్కుతావా?
మేడం అదేంటి మేడం, మీరు మేడం లిఫ్ట్ ఇస్తా ఉన్నారు కదా, నేను ఎండకి వెళ్తున్నాను కదా, ఎక్కమన్నారు, ఎక్కాం మేడం.
ఏం లేదు, నేను ఆడికే తీసుకోవద్దు.
Madam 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 madam
నేను మూత్రపిండాలు మార్చడానికే తీసుకోవద్దు.
madam madam అట్లా చేయొద్దు మేడం, మేడం మేడం అట్లా చేయొద్దు మేడం.
లేదు
మీరేదో అడిగారు కదా, నేను ఎక్కాను మేడం.
లేదు.
Madam please madam, madam madam మేము మా ఫ్రెండ్కి చేస్తాం మేడం.
ఏమైంది? phone ఎవరు చేసిర్రు? ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం
Madam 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 ఆపండి మేడం, దిగుతాం మేడం. మేడం మేడం ఆపండి మేడం, దిగుతాం madam. Madam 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 madam
ఆపుతా, ఆగు ఆగు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు,
madam please madam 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 నాకు అసలే బీపీ షుగర్ అవన్నీ ఉన్నాయి మేడం.
ఆగు, ఒక నిమిషం.
మేడం నాకు అసలే బీపీ షుగర్ అవన్నీ ఉన్నాయి మేడం.
ఇప్పుడు ఆల్కహాల్ తాగితే అసలు కిడ్నీ ప్రాబ్లం అయ్యిద్ది. అట్లా ఉంది మేడం, ఉన్నది మేడం.
బీపీ షుగర్ ఉందా నీకు? ఇప్పటికి లేదన్నావు కదా.
మీరు ఎట్లంటే షాక్ న్యూస్ ఎట్లా మేడం? మీరు ఈరోజు బీపీ డౌన్ అయిపోయింది అనుకో మేడం, ఎట్లా మేడం? ఈరోజు బీపీ డౌన్ అయిపోయింది అనుకో మేడం, ఎట్లా మేడం?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మేడం మీరు అట్లా చేయొద్దు మేడం, మేడం ఆపండి మేడం, మేడం మేడం.
బీపీ షుగర్ ఏం లేవన్నారు కదా.
లేదు మేడం, మేడం మేడం లేదు మేడం, ఉన్నాయి మేడం.
బీపీ షుగర్ ఏం లేవన్నారు కదా.
ఆల్కహాల్ కూడా తాగుతాం, ఆల్కహాల్ కూడా తాగుతాం మేడం, ఆల్కహాల్ కూడా తాగుతాం మేడం.
తాగనన్నారు. ఏం కాదు, నాకు మీ మూత్రపిండాలు కావాలి.
లేదు మేడం, మేడం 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 అట్లా చేయొద్దు మేడం, మేడం మీ కాళ్ళు పట్టుకుంటాం, మీ కాళ్ళు పట్టుకుంటాం madam, madam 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 మీ కాళ్ళు పట్టుకుంటాం madam, madam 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 మేడం మేడం వద్దు మేడం, మేడం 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 మీ దండం పెడతాం మేడం, మేడం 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 వద్దు మేడం, మేడం మేడం తీయండి మేడం, దిగుతాం మేడం.
లేదు లేదు లేదు, phone ఇక్కడ లేదు లేదు, కాళ్ళు గీళ్ళు కాదు, నాకు మూత్రపిండాలు. నాకు 1,00,000 రూపాయలు ఇస్తాను, ఇస్తావా మరి? 1,00,000 రూపాయలు నాకు ఇప్పుడు నువ్వు 1,00,000 ఇస్తావా? నాకు ఇప్పుడు నువ్వు 1,00,000 ఇస్తావా? లేదు, ఏం లేమా, కావాలి ఖరాబ్ అయినాయి, కావాలి ఖరాబ్ అయినాయి, ఖరాబ్ అయినాయి.
మీరేదో ఎక్కించుకున్నారు కదా, నేను ఎక్కా మేడం. మేడం మేడం మా వాళ్ళని పిలిపిస్తాను madam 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 మేడం మేడం అట్లా చేయొద్దు మేడం, మేడం మేడం అట్లా చేయొద్దు మేడం, మేడం మేడం ఈ కాళ్ళు పట్టుకుంటా మేడం, నన్ను వదిలిపెట్టండి మేడం, మేడం మేడం నువ్వు వదిలిపెట్టండి madam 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 వద్దు మేడం, మేడం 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 వద్దు madam, madam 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 దిగి madam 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 దిగుతా మేడం, మేడం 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 దిగుతా మేడం, మేడం మేడం వద్దు మేడం, మేడం మేడం ఆపండి మేడం, నాకు అసలు భయంగా ఉంది మేడం, మేడం నాకు భయంగా ఉంది అసలు ఆపండి మేడం, భయంగా ఉంది అసలు ఆపండి మేడం, నేను దిగుతాను మేడం, మేడం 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 వద్దు మేడం, మేడం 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 దిగుతా మేడం, మేడం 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 అసలు మేడం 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 దండం పెడతా మేడం, మీరు వదలండి మేడం, మేడం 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 దిగి వదలండి దిగి మేడం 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 వదలండి మేడం, నేను మీరు ఏదో ఎక్కమన్నారు కానీ ఎక్కే మేడం, మేడం మేడం మీ కాళ్ళు పట్టుకుంటాను.
ఆహా. లేదు లేదు, మూత్రపిండాలు కావాలి, తీసుకోబోతున్నా హాస్పిటల్. ఆడ ఆడ hospital sound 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 ఇంజక్షన్ వేస్తున్నా. మీరు ఇట్లా అయితే తిన్నారు కానీ ఇంజక్షన్ వేస్తా. సైలెంట్గా ఉంటారా? ఇంజక్షన్ వేయాలా? ఇంజక్షన్ వేయాలా? మరి ఎందుకు సౌండ్ చేస్తూ సైలెంట్ నాడు మూత్రపిండాలు ఇస్తున్నా. మత్తు ఇంజక్షన్ ఇది. కూర్చుందంటే లేయో, 2 రోజులు లేయవు. మరి సైలెంట్ 2 రోజులు లేయవు కూర్చున్నాను. కూర్చి మీ హెల్త్ మంచిగానే ఉందా?
లేదు మేడం, లేదు మేడం, హెల్త్ బాగాలేదు మేడం, లేదు మేడం, షుగర్ మేడం, కిడ్నీ పాడైపోయింది మేడం, నాది కూడా కిడ్నీ పాడైపోయింది మేడం, నాది కూడా మేడం, నాకు పాడైపోయింది మేడం.
ఏమైంది? ఏమైంది? కిడ్నీ ఉంటుందా?
నమస్కారం పెడతాం మేడం, నమస్కారం పెడతాం మేడం. మేడం ఎడా టెన్షన్లో ఏం చెప్పాలన్నా కూడా మీరు ఇట్లా అడిగితే ఎట్లా మేడం?
కిడ్నీ ఏడుంది నీకు ఇప్పుడు?
మేడం ఇక్కడ ఉంటాయి మేడం, ఇక్కడ ఉంటాయి మేడం. ఇంకా అవి కూడా మీరు అట్లా అడిగితే ఎట్లా మేడం? మీరు మీరు మీ షాకింగ్ న్యూస్లో ఏం చెప్పాలో కూడా మాకు తెలియదు. నన్ను వదిలిపెట్టండి మేడం, నన్ను వదిలిపెట్టండి మేడం, దిగి మేడం మేడం వద్దు మేడం, మేడం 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 వద్దు మేడం, మేడం మీరు 1,00,000 కోసం ఎదుటి వాళ్ళు చేస్తారు మేడం,
సరే ఆగు. ఒక ఇంజక్షన్ ఇస్తే నాకు మూత్రపిండ, నాకు 1,00,000 రూపాయలు ఇస్తాన్నారు వాళ్ళు. వాళ్ళు 1,00,000 నాకు నువ్వు ఇది మరి 1,00,000 రూపాయలు, మరి 1,00,000 రూపాయలు జోబులో పైసలు తీయను.
మేడం మేడం మీకు దండం పెడతాం మేడం, మేడం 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 మీకు దండం పెడతాం మేడం, మేడం మేడం లేవు మేడం, నా దగ్గర ఏం లేవు మేడం.
మరి ఎందుకు ఒక సూది ఇస్తా?
మేడం మీరే లిఫ్ట్ ఇస్తే మేడం, మీ ఎండకు కూడా నడుచుకుంటూ వెళ్తాను మేడం, మీరు లిఫ్ట్ ఇస్తానంటే ఎక్కే మేడం, మేడం మీకు దండం పెడతాం మేడం, మేడం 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 వదిలిపెట్టండి మేడం, మేడం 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 మీకు దండం పెడతాను మేడం, మేడం వద్దు మేడం, మేడం వద్దు మేడం, మేడం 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 నేను ఈయన మేడం, మేడం నేను ఈయన మేడం, నేను ఈయన మేడం, నేను ఈయన మేడం, మేడం మేడం వదిలిపెట్టండి మేడం, మేడం వదిలిపెట్టండి మేడం, మేడం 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 మీకు దండం పెడతాను మేడం, మేడం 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 ఆపండి మేడం, మేడం నేను దిగుతాను మేడం, మేడం నేను దిగుతా మేడం, మేడం నమస్కారం మేడం, మీకు దండం పెడతాను మేడం, నమస్కారం మేడం, మీకు దండం పెడతాను మేడం,
నేనేం చెప్తున్నా, ఒక సూది ఇస్తా మూత్రపిండాలి, సూది ఇస్తా మూత్రపిండాలి. ఇయ్య నేనైతే వదలను. నేను హాస్పిటల్ కూర్చేస్తా మరి ఇస్తావా ఇయ్యవా? ఒక్కటి ఇయ్యు, ఒకటి ఇయ్యు, కూర్చేస్తావా లేకపోతే? నాడు హాస్పిటల్ నాడు డైరెక్ట్ తీసుకోపోతాను. మీరు లేదు హాస్పిటల్ తీసుకోపోతా. లేదు దింపేది ఏం హాస్పిటల్ తీసుకో, హాస్పిటల్ తీసుకొని పోతున్నాడు.
మేడం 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 వదిలిపెట్టండి మేడం, మేడం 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 ఇక్కడ వదిలిపెట్టండి మేడం, నేను నడుచుకుని వెళ్ళిపోతాను మేడం, మేడం మేడం ఆపండి మేడం, మేడం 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 మీకు దండం పెడతాను మేడం, మేడం మేడం వద్దు మేడం, మేడం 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 వద్దు మేడం, మేడం
నువ్వు ఏడ్చినా తూడ్చినా లేదు వదలను నేను. లేదు సూదేస్తా. నీ కిడ్నీ ఏడుంటుందా? కిడ్నీ ఏడుంటుందా?
మేడం నాకు ఏడిపోతుంది మేడం, దిగుతాను మేడం. నాకు ఏడిపోతుంది మేడం, దిగుతాను మేడం.
లేదు, నాకు మూత్రపిండాలు కావాలి.
మేడం మేడం ఆపండి మేడం. మేడం మేడం మీరు ఎక్కమన్నారు ఎక్కే మేడం.
ఎందుకు ఎక్కినా మరి? ఎందుకు ఎక్కినా?
లిఫ్ట్ అడిగారు ఇస్తా అన్నారు కానీ ఎక్కే మేడం. ఎండకి నేను నడుచుకుని వెళ్ళిపోతే అవసరం మేడం.
మరి ఎక్కుతావా ఇంకోసారి కారు ఎవరిదైనా?
లేదు మేడం, ఎక్కడ మేడం?
ఎందుకు ఎక్కినా? తాగినావా?
లేదు మేడం,
హెల్త్ ఏం ఖరాబ్ ఉంది నీకు చెప్పు, సూదేస్తా నేను, సెట్ అవుతుంది.
లేదు లేదు మేడం. నాకు కిడ్నీ ప్రాబ్లం ఉంది, షుగర్ బీపీ డౌన్లో ఉండిద్ది మేడం.
అవునా? నేను సూదేస్తాను.
లేదు మేడం, వద్దు మేడం. మేడం వద్దు మేడం.
నేను డాక్టర్ని.
మేడం వద్దు మేడం. మేడం నాకేం వద్దు మేడం.
అరే నేను డాక్టర్ని.
వద్దు మేడం నాకు వద్దు మేడం.
అరే నేను డాక్టర్ని, మెడిసిన్స్ ఇస్తా నీకు.
నాకేం వద్దు మేడం. ఏం వద్దు మేడం, నాకు ఏం వద్దు అండి. ఇక్కడ దింపండి చాలు మేడం.
బాగాలే అంటున్నావు కదా హెల్త్.
మేడం మీకు దండం పెడతానండి, ఇక్కడ దింపండి చాలు మేడం, వెళ్ళిపోతాను.
మరి ఇంకోసారి ఎవరు కారు ఎక్కొద్దు.
ఎక్కను మేడం, ఎక్కను మేడం. ఇంకా లేదు మేడం, ఎక్కను.
ఎక్కుతావా?
ఆపండి మేడం, ఇక్కడ దిగేస్తాను మేడం.
సరే సరే.
వద్దు, తెలియదు మేడం, తెలియదు మేడం, తెలియదు మేడం.
కారు ప్రాంకులు తెలుసా నీకు? ప్రాంకులు అంటే ఏంటి? ప్రాంకులు అంటే తెలియదా? తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటా నేను.
మేడం మీరు లిఫ్ట్ అడిగారు ఇస్తా అన్నారని ఎక్కుతున్నాం మేడం.
తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని వీడియోలు చేస్తుంటే అంటుట్టిదే. నాకు నీ మూత్రపిండాలు వద్దు, నీదేమొద్దు, నాకు నీ మూత్రపిండాలు వద్దు, నీదేమొద్దు, నీ రూపాయి కూడా వద్దు.
ఏమైనా వద్దు మేడం, ఆపండి మేడం, దిగుతాను ఇక్కడ.
కానీ సరే ఆపుతలే, ఇదంతా ఉట్టిదే అని చెప్తున్నా, ఓకేనా?
ఆపేయండి మేడం. మేడం వద్దు మేడం, ఆపేయండి మేడం.
ఇదంతా ఉట్టిదే, టెన్షన్ వాడికి. కెమెరా ఉందేడా?
మేడం ఏదైనా నేను దిగిపోతాను మేడం.
హాయ్ చెప్పు ఒకసారి మా కెమెరాకి. ఇంకోసారి ఎవరు కారు ఎక్కొద్దని చెప్పు,
ఇంకోసారి ఎవరు కారు ఎక్కువకండి,
గట్టి చెప్పు.
ఇంకొకసారి ఎవరు కారు ఎక్కకండి
నువ్వు గట్టి చెప్పకపోతే సూది తీసుకుని కూర్చోస్తా నేను ఇప్పుడు.
మేడం. ఈ ఏడుపులు ఎట్లా వచ్చింది మేడం? ఈ ఏడుపులు ఎట్లా వచ్చింది మేడం?
ఎవరు కార్లు ఎక్కొద్దని చెప్పాను, ఎక్కొద్దని, ఎక్కొద్దని,
ఎవరి కార్లు ఎక్కకండి ఇట్లా, ఎవరి కార్లు ఎక్కకండి ఇట్లా.
ఓకేనా?
ఓకే మేడం, ఆపండి మేడం, దిగుతా మేడం. మేడం మేడం
ఆపుతా ఆపుతా ఆపుతా.
మేడం
హాయ్ చెప్పు మా ఛానల్కి.
బాయ్.
మంచిగా కూర్చో, ఏం కాదు ఇది అంత ఉట్టిది, మంచిగా కూర్చో.
కండిషనర్ పెట్టండి మేడం, కండిషనర్ పెట్టండి మేడం.
ఇంజక్షన్ ఏం అయ్యనులే,
వద్దు మేడం, అటు పక్క పెట్టండి మేడం, అటు పక్క పెట్టండి మేడం.
ఇగో ఏం అయ్యనులే, సరేనా?
ఆపు మేడం, దిగేస్తాం మేడం ఇక్కడే.
ఆపుతా, నేను ఏడ తీసుకున్నా నాన్నే దింపేస్తా నేను, సరేనా? టెన్షన్ పడకు. మా ఛానల్ వేసుకోవచ్చా వీడియో?
వేసుకోండి మేడం, వేసుకోండి.
ఇప్పుడు కార్ ఎక్కినావు, తెలియని వాళ్ళ కార్లు ఎక్కితే నిన్ను చంపేసి నీ కిడ్నీలు తీసుకుంటే ఏం చేస్తావు చెప్పు?
ఇప్పుడు బుద్ధి వచ్చింది మేడం ఇంకోసారి ఎక్కను మేడం. ఇప్పుడు బుద్ధి వచ్చింది మేడం ఇంకోసారి ఎక్కను మేడం. ఇప్పుడు బుద్ధి వచ్చింది మేడం ఇంకోసారి ఎక్కను మేడం.
ఎక్కువ ఇంకోసారి.
ఇంకొకసారి ఎక్కను మేడం. ఎవరు పిలిచినా ఎక్కను మేడం.
ఓకే.